Global star Ram Charan next solo project Peddi. ఈ సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచి టాలీవుడ్లో పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేసుకుంది. RRR తర్వాత చరణ్ గేమ్ చేంజర్తో డిజాస్టర్ ఎదుర్కొన్నప్పటికీ క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదు. ప్రతి అప్డేట్ ఒక సెన్సేషన్గా మారుతుంది. ఈ దీపావళికి మేకర్స్ వదిలిన పోస్టర్ ఫ్యాన్స్కు మంచి కిక్ ఇచ్చినా అసలైన ట్రీట్ మాత్రం దర్శకుడు బుచ్చిబాబు సనా మాటల్లో బయటపడింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఉప్పెన లాంటి ఇండస్ట్రీ హిట్ను అందించిన బుచ్చిబాబు పెద్దిని అంతకు మించిన స్థాయిలో ఒక వింటేజ్ స్పోర్ట్స్ డ్రామాగా చెక్కుతున్నాడు. ముందుగా ఈ చిత్రాన్ని రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ ప్లాన్లో ఒక వ్యూహాత్మకమైన మార్పు చోటు చేసుకుంది. ఈ విషయాన్ని దర్శకుడు బుచ్చిబాబు స్వయంగా కన్ఫర్మ్ చేశాడు. సినిమా షూటింగ్ ఇప్పటికే అరవై శాతం పూర్తయిందని, టీం మొత్తం చాలా కష్టపడి పనిచేస్తుందని తెలిపారు. ఈ వేగానికి తగ్గట్టే సినిమా విడుదల తేదీని ఒకరోజు ముందుకు జరిపారు. పెద్ది చిత్రాన్ని మార్చి ఇరవై ఏడుకి బదులుగా మార్చి ఇరవై ఆరు గురువారం విడుదల చేయాలని టీం నిర్ణయించింది. ఇది కేవలం ఒకరోజు మార్పు కాదు, దీని వెనక ఒక పక్కా కమర్షియల్ లెక్క ఉంది. మార్చ్ ఇరవై ఆరున శ్రీరామనవమి కావడంతో ఆ రోజు సెలవు. అంటే సినిమాకు గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారాలతో కూడిన ఒక భారీ లాంగ్ వీకెండ్ దొరుకుతుంది. ఇది ఓపెనింగ్స్ పరంగా సినిమాకు అతి పెద్ద ప్లస్ పాయింట్. అసలైతే మార్చ్ ఇరవై ఆరున నాని ప్యారడైజ్ రావాల్సి ఉండగా ఆ సినిమా వాయిదా పడే అవకాశం ఉన్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇక అందుకే పెద్ది అడ్వాంటేజ్ తీసుకున్నట్లు తెలుస్తుంది. మరో స్పెషల్ ఏంటంటే ఈ రిలీజ్ డేట్ మార్పు కేవలం లాంగ్ వీకెండ్ కోసం మాత్రమే కాదు, ఒక పవర్ఫుల్ సెంటిమెంట్ కూడా ఫాలో అవుతుంది. అదే చరణ్ మార్చ్ మ్యాజిక్. రామ్ చరణ్ కెరియర్ను గమనిస్తే మార్చి నెల స్పెషల్ అని చెప్పాలి. చరణ్ను నటుడిగా మరో స్థాయికి తీసుకెళ్లి నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్గా నిలిచిన రంగస్థలం మార్చి ముప్పైన విడుదలైంది. ఇక గ్లోబల్ స్టార్గా మార్చిన RRR మార్చి ఇరవై ఐదున ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. ఈ రెండు చిత్రాలు కేవలం హిట్లు కాదు, చరణ్ కెరియర్లోనే బిగ్గెస్ట్ ల్యాండ్ మార్క్స్. ఇప్పుడు సరిగ్గా ఆ రెండు విజయాల మధ్యలో మార్చి ఇరవై ఆరున పెద్దిని విడుదల చేస్తుండడం మరో బిగ్ సెంటిమెంట్గా హైలైట్ అవుతుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఒక పక్కా ప్లానింగ్ అనే కామెంట్స్ వస్తున్నాయి. ఈ సెంటిమెంట్ ఫ్యాన్స్లో అదనపు జోష్ నింపడమే కాకుండా ట్రేడ్ వర్గాల్లోనూ సినిమాపై పాజిటివ్ వైబ్స్ను క్రియేట్ చేస్తుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం, జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండడం, మైత్రి మూవీ మేకర్స్, SukumarWritings లాంటి పెద్ద సంస్థలు అండగా ఉండడం ఈ సినిమాకు అదనపు బలాలు. మొత్తం మీద ఈ చిన్న రిలీజ్ డేట్ మార్పు పెద్ది టీంకు కలిసొచ్చే అవకాశం ఉంది. ఇక long weekend advantage, March sentiment, ఈ రెండు కలిసి పెద్దికి బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తాయో చూడాలి. రామ్ చరణ్ ట్యాగ్ మరోసారి మారింది. కొత్త ట్యాగ్ గ్లోబల్ స్టార్ అనేది వదిలేసి మళ్ళీ పాత ట్యాగ్ మెగా పవర్ స్టార్కు వెళ్లారు. బహుశా రీసెంట్ ఫ్లాప్ అలాగే హిట్ సెంటిమెంట్ ప్రకారం మార్పు జరిగిందని తెలుస్తుంది.
తండ్రి చిరంజీవి మెగాస్టార్, బాబాయ్ పవన్ కళ్యాణ్ పవర్ స్టార్, మనోడు మెగా పవర్ స్టార్. కొన్నేళ్ల క్రితం జరిగిన ధృవ ప్రీ రిలీజ్ వేడుకలో రామ్ చరణ్ గురించి కేటీఆర్ చెప్పిన మాట. తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలకు ట్యాగ్స్ ఇవ్వడం కామన్. అందులోనూ వారసులుగా వచ్చిన హీరోలకైతే తండ్రి తాతయ్యల ట్యాగ్స్ కలిసి వచ్చేలా కొత్త ట్యాగ్ క్రియేట్ చేస్తారు. అలాగే రామ్ చరణ్కు మెగా పవర్ స్టార్ అని ఇచ్చారు. RRR, రౌద్రం, రణం, రుధిరం వరకు రామ్ చరణ్ గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మెగా పవర్ స్టార్ అని అటు అభిమానులు ఇటు ఇండస్ట్రీ ప్రముఖులు చెప్పేవారు. అయితే RRR సక్సెస్ తర్వాత రామ్ చరణ్ ట్యాగ్ మారింది. గ్లోబల్ స్టార్ అనడం మొదలుపెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు వచ్చిన గుర్తింపు నేపథ్యంలో కొత్త ట్యాగ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ట్యాగ్ వదిలేసి మెగా పవర్ స్టార్కు వచ్చారు రామ్ చరణ్. ఇండస్ట్రీలోకి రామ్ చరణ్ ప్రవేశించి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో పెద్ది టీం తమ హీరోకి శుభాకాంక్షలు చెబుతూ ఓ స్టిల్ రిలీజ్ చేసింది. అందులో mega power star Ram Charan అని పేర్కొంది. సో గ్లోబల్ స్టార్ వదిలేసినట్టే అనుకోవాలి. గేమ్ చేంజర్ పోస్టర్లకు Peddi starting poster and latest poster మీద ఆ డిఫరెన్స్ చూడొచ్చు. రామ్ చరణ్ ట్యాగ్ మారడం వెనుక, గ్లోబల్ స్టార్ నుంచి మళ్ళీ మెగా పవర్ స్టార్కు రావడం వెనుక గేమ్ చేంజర్ రిజల్ట్ ఎఫెక్ట్ ఉన్నట్లు ఇండస్ట్రీ గుసగుస. ఆ సినిమా ఆశించిన స్థాయిలో వసూళ్లు రాబట్టలేదు, విజయం సాధించలేదు. ఆ సినిమాపై విమర్శలు ఎక్కువ వచ్చాయి. ఫలితం పక్కన పెడితే సెంటిమెంట్ ప్రకారం మళ్ళీ మెగా పవర్ స్టార్కు ఓటు వేశారట. సో ఫ్యాన్స్ కూడా గ్లోబల్ స్టార్ కంటే మెగా పవర్ స్టార్ బాగుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారట.